శ్రీ గురుభ్యో నమః. ఎండలో కూర్చున్న వాళ్ళు కొంచెం ఒక్క నిమిషం వినండి. బాబు, ఒక్క నిమిషం వినండి. మనకి ఈ కార్యక్రమానికి ప్రారంభించే ముందు ఒక చిన్న పని చేయాలి. టీవీ, టీవీ. ఏం లేదు, మాకు లెక్కలు ఇంగ్లీషు నేర్పినటువంటి మా గురువు గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ పాఠశాలలో చదువుకుని మాకు చదువులు నేర్పి మమ్మల్ని ఇంత గొప్ప వాళ్ళ కింద తీర్చిదిద్దినటువంటి మా ఉపాధ్యాయులు శ్రీ సీతారామస్వామి గారు ఉన్నారు ఇక్కడ. వారికి చిన్నగా గురు సత్కారం చేసిన తర్వాత అప్పుడు ఈ కార్యక్రమం మొదలు పెడితే బాగుంటుంది ఉద్దేశం. అందుకని వారిని ఏమనుకోకండి సార్. మేము ఈ పాఠశాలలో చదువుకున్నామని చెప్పాము మీతోటి. చదువుకున్నటువంటి వాళ్ళే మేమందరూ కూడాను.
లైన్లన్నీ తీసుకుంటాడు.
ఇప్పుడు మనకి ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్రం ఎందుకు వచ్చింది, స్వాతంత్ర దినోత్సవం ఏమిటి అని ప్రతి వారం మనం చెప్పుకుంటున్నాం. కానీ ఇవాళ కొంచెం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 76 సంవత్సరాలు నిండింది. 77వ సంవత్సరంలో అడుగుపెట్టాం మనకు స్వతంత్రం వచ్చి. ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి మా గురువు గారు సీతారామస్వామి గారిని, అలాగే మన పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్ గంగా భవాని గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి వెంకట శాస్త్రి గారి మనుమనవాళ్ళ గారికి, ఇంకా ఇతర అందరికీ ఇక్కడ నా నమస్కారం. స్వతంత్రం అనేటువంటిది మాకు మీకు కూడా తెలియదు ఆ ఉద్యమం జరిగినప్పుడు, కానీ ఆ ఫలితాన్ని మాత్రం మనం అనుభవిస్తున్నాం. అప్పుడు ఏం చేశారు, ఎందుకు స్వతంత్రం కోసం పోరాడారు అనేటువంటి విషయాలన్నీ కూడా మీకు మీ ఉపాధ్యాయులు చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఎక్కువ టైం తీసుకోకూడదు కాబట్టి సార్ని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ముందుగా సార్ 2 నిమిషాలు చెప్పండి సార్. కూర్చొని చెప్పండి, కూర్చొని చెప్పండి.
మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. నేను నా వయసుతో సరిగా మాట్లాడలేకపోతున్నాను. అదొకటే కాదు, మీ అందరినీ చూసి మీ యొక్క సంతోషాన్ని నా సంతోషంగా అనుకుంటూ మీ అందరికీ ఆశీర్వచనాలు ఇవ్వడం అనేది నాకు ఇచ్చారు కనుక నేను చాలా సంతోషిస్తున్నాను. మీరందరూ కూడా బాగా చదువుకుని మంచి మంచి వీటిలో ఉద్యోగాల్లోకి వెళ్ళి బాగా సంపాదించుకుని భారతదేశంలో మంచి పౌరులుగా అవుతారని, అలా అవడానికి కావాల్సింది మేస్టర్లు అందరూ కూడా చాలా బాగా ఉన్నారు. ఆ మేస్టర్లు అందరూ కూడా బాగా చెప్తారు మీకు. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ నేను ఈ స్కూల్లోనే చదువుకున్నాను. ఈ పాఠశాల కట్టించారు ఇక్కడ. అటువంటి దాంట్లో అందరూ చదివినా కానీ, ఎక్కడ చదివినా కానీ స్కూల్ మర్చిపోయినవాడు కానీ ఇక్కడ నుండి స్కూల్కి రావడం మాత్రం మర్చిపోలేదు. ప్రతి ఏడాది మంచి అన్నీ చేస్తూ ఉంటాను. అందుమూలానే అలాగే మీరు కూడా చాలా బాగా చదువుకుని బాగా మంచి మంచి మీరు తెచ్చుకుంటారండి. ఇవన్నీ నేను నా యొక్క బలం తగ్గడం మూలానే సరిగ్గా చెప్పలేకపోతున్నాను. ఈవేళ అసలు రాకపోను, ఇల్లు కదలటం లేదు. కానీ ఇక్కడ వస్తున్నానంటే రావాలి అన్నారు అంటే వచ్చాను. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు ఇక్కడి నుంచి ఎంత సంతోషంగా చదివేవాడు ఉండేవాళ్ళు అందరూ. మేస్టర్లు అందరూ తెలిసిన వాళ్ళని కాదు, ఆ మేస్టర్లు అందరూ చక్కటి మేస్టర్లు ఉండేవారు. ఎక్కడ కాకరపర్రు వచ్చారు అందరూ ఒక మేస్టర్లు అందరూ కూడా ఇది ఉండి చాలా చక్కగా ఉండేవారు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అది తెలుసు. అలాగనే మీకు మంచి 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 ఏం కావాలో మీరు అనుకున్నవి అవన్నీ కూడా మీకు అన్నీ వస్తాయని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ నాకు ఇటువంటి సమయం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
Thank you sir, thank you, thank you very much. మరి మా గురువు గారు ఇచ్చినటువంటి ఆశీస్సులు మనం అందరం అందుకున్నాం. తర్వాత మన ముఖ్య అతిథి అయినటువంటి మన విద్యా కమిటీ చైర్పర్సన్ గారు అయినటువంటి గంగా భవాని గారిని రెండు మాటలు మాట్లాడొస్తున్నారు.
ఇక్కడికి నన్ను విచ్చేసిన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకి నా నమస్కారము. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి బాగా చదువుకొని పైకి రావాలని కోరుకుంటున్నాను. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మరి మన విద్యా కమిటీ చైర్పర్సన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత మన గ్రామ ఎంపీటీసీ గారు కూడా పాండురంగారావు గారిని విద్యార్థిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద విచ్చేసిన పెద్దలకు, ప్రధాన ఉపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయులకు అందరికీ నా ధన్యవాదాలు. బాలబాలికలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదే స్కూల్లో 10th వరకు చదివి నేను 91 బ్యాచ్. నేను ఇదే స్కూల్లో చదువుకుని మీరు కూడా చదువుకుని మంచి ప్రయోజకులు అవుతారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకు నా ధన్యవాదాలు.
Thank you sir. మరి రంగారావు గారు కూడా, నేను ఈ పాఠశాల పూర్వ విద్యార్థిని, మీరు కూడా బాగా చదువుకుని అభివృద్ధిలో రావాలని ఆకాంక్షిస్తూ మీకు అందించిన ఆశీస్సులు అందరూ కూడా మీరు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని కోరుతూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత మన పాఠశాల పూర్వ విద్యార్థి మరియు స్థలదాత గారి యొక్క మునిమనవడు, మరియు ఉన్నత విద్యావంతులు, విదేశాల్లో కూడా పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా ఉద్యోగం చేస్తూ ఉండి ప్రస్తుతం వారి యొక్క స్వవిషయాలు చూసుకోవడానికి కాకరపర్రులో ఉంటున్నటువంటి మరి మంచి మిత్రులు ఆణివెల్ల సుధాకర్ గారిని కూడా మా విద్యార్థుల్ని వారికి ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
నాకు ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్కి, ఇతర అధ్యాపకులకు, సభను అలంకరించిన అతిథులకు నమస్కారములు. ఇక్కడ విద్యార్థి విద్యార్థులకు శుభాకాంక్షలు. ఈ శుభదినాన్న మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఒకటే, మీరు కూడా బాగా చదువుకుని మనకు వచ్చిన ఈ స్వాతంత్రాన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి. స్వాతంత్రం అయితే వచ్చింది, తర్వాత 70 సంవత్సరాలు పైగా అయింది, దేశం ఎన్నో సాధించింది. కానీ మీరు కూడా బాగా చదివి బాగా పైకి వెళ్ళి ఇంకా దేశాన్ని ముందరికి తీసుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. మరి సుమారు 7 దశాబ్దాలు దాటినటువంటి ఈ యొక్క స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలని, ఇంకా దేశం అభివృద్ధి మార్గంలో నడుస్తున్న మీరు కూడా అభివృద్ధిని సాధించి మీరు మీ కుటుంబాలకి, పాఠశాలకి, గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తూ వారు అందించిన ఆశీస్సుల్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి సరే పెద్దలు మన రెడ్డి గారిని విద్యార్థుల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను.
సభకు నమస్కారం అండి. నేను ఈ స్కూలు పూర్వ విద్యార్థిని. సుమారుగా ఒక 50-55 సంవత్సరాల క్రితం ఒక 6 సంవత్సరాలు ఇక్కడ విద్యాభ్యాసం చేశామండి. మా టీచర్ గారైన సీతారామ స్వామి గారు వేదిక మీద కూర్చుని ఉన్నారు. మా గురువు గారు. ఈ స్కూలు ఈ చుట్టుపక్కల ఉన్నత స్కూళ్ళలో అతి ఉన్నతమైన స్కూలు కాకరపర్రు హై స్కూల్ ఇది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ కూడా దేశ విదేశాల్లో మంచి పొజిషన్లో ఉన్నారు. ఇక్కడ టీచర్స్ కూడా టీం వర్క్ మంచి బాగుంటుంది. తర్వాత ఇక్కడ విద్యాభ్యాసం కూడా చాలా ఉన్నతంగా ఉంటుంది. అందుకని మీరు అందరూ శ్రద్ధగా చదువుకుని మంచి పొజిషన్లోకి వచ్చి ఈ దేశానికి, మీ ఊరికి, మీ తల్లిదండ్రులకి అందరికీ పేరు తీసుకువస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
మరి మేము కూడా ఈ పాఠశాల పూర్వ విద్యార్థిని. మరి పాఠశాల ఎంతో ఉన్నతమైంది. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎందరో ఉన్నతమైన స్థానాల్లో పనిచేస్తున్నారు. వారు చెప్పినట్లుగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా ఉద్యోగాలు చేశారు. అలాగే ఎన్నో మంచి మంచి పదవులు దేశ విదేశాల్లో ఎన్నో ఉన్నత స్థానాల్లో ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు మరి ఎంతో కీర్తి ప్రతిష్టలు కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులు మరి ఆంధ్ర యూనివర్సిటీలో కూడా వరుసగా చాలా ఏళ్ళు గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నటువంటి చరిత్ర మన పాఠశాలకు ఉంది. మరి అటువంటి పాఠశాలలో మీరందరూ చదువుకుంటున్నందుకు మీరు ఎంతో గర్వించాలి, మీరెంతో అదృష్టవంతులు కూడాను. మరి ఆ పేరు నిలబెట్టి మీరు విద్యార్థులు బాగా చదువుకుని మరి ఉన్నతమైనటువంటి స్థితికి మీరు వచ్చి పాఠశాలకు, మీ తల్లిదండ్రులకి, గ్రామానికి, అందు కుటుంబానికి కూడా మంచి పేరు తీసుకురావాలని వారు ఇచ్చిన ఆశీస్సులు మీ అందరూ కూడా తప్పకుండా ఆ మార్గాన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాయి గారిని ప్రముఖ ప్రముఖులు, గ్రామ పెద్దలు, దాతలు మన పుసలూరు సాయి గారిని కూడా విద్యార్థులను ఆశీర్వదిస్తూ వాళ్ళకి విద్యాభివృద్ధికి నాలుగు మంచి మాటలు చెప్పాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన గుప్తా గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
వేదికను అలంకరించిన ప్రధాన ఉపాధ్యాయుల వారికి, అలాగే పెద్దలు వేదుల సీతారామస్వామి గారికి, అలాగే స్థలదాత గారి యొక్క మునిమనవడు ఆణివెల్ల సుధాకర్ గారికి, వేదికను అలంకరించిన ఇంకా మిగిలిన విద్యా కమిటీ చైర్మన్ వారికి అందరికీ నా నమస్కారములు. బాలబాలికలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా మాట్లాడేది వినాలి. అందరూ మాట్లాడేది మీరు మాట్లాడుకోవడం కాదు, మీరు ఎలాగ మాట్లాడుకుంటూనే ఉంటారు డైలీని. అంచేత ఇక్కడ పెద్దాళ్ళు ఎవరు ఏం చెబుతున్నారు అనేది ఒకసారి విని ఆలకించి అలా చేయాలన్నమాట. ఈ సందర్భంగా నేను ఒక శ్లోకం చదువుదాం అనుకుంటున్నాను మీకు. అందరూ ఒకసారి వినండి. శ్రోత్రం శృతేనైవ న కుండలేన దానేన పాణిః న తు కంకణేన విభాతి కాయః కరుణాపరాణాం పరోపకారేణ న చందనేన. శ్లోకం చెప్పాం. శ్లోకం మీకు ఎవరికీ అర్థమై ఉండదు, అయినా భావం కూడా చెబుతాను. శ్రోత్రము అంటే చెవి, శృతేనైవ న కుండలేనా అని చెప్పింది. అంటే శ్రోత్రం అంటే చెవులు ఎలా శుద్ధి అవుతాయి అంటే, శృతులు అంటే వేదములు, వేదములు వినడం ద్వారా చెవులు శుద్ధి అవుతాయి. కానీ కుండలాలు పెద్ద పెద్దవి తగిలించుకున్నంత మాత్రాన చెవులు శుద్ధి కావు అని చెప్పింది. శ్రోత్రం శృతేనైవ న కుండలేన దానేన పాణిః నతు కంకణేన. చెయ్యి ఎలా పాణి అంటే చెయ్యి, చెయ్యి ఎలా శుద్ధి అవుతుంది అంటే పెద్ద పెద్ద గోల్డ్ రింగ్స్ కంకణాలు తగిలించుకోవడం వల్ల చెయ్యి శుద్ధి ఉండదుట. దానేన పాణి, ఎవరికైనా ఏమైనా ఇవ్వడం వల్ల, దానం చేయడం వల్ల. ఎంచేత ఈ మాట చెప్పాను అంటే 1950 సంవత్సరంలో ఆణివెల్ల వెంకట శాస్త్రి గారు ఇంత స్థలాన్ని దానంగా స్కూల్కి ఇచ్చారు. ఇవాళ వారి మునిమనవడు వచ్చారు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. అమెరికా ఇంచుమించు నెలకి 3 సార్లు వెళ్ళొస్తూ ఉంటారు. అంత బాగా చదువుకున్నారు. ఆయన కూడా ఇక్కడ ఎలా కూర్చొని చదువుకున్న ఆయనే, మాకంటే సీనియరు, మేము కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళే. అంచేత దానేన పాణిః నతు కంకణేన విభాతి కాయ కరుణాపరాణాం. ఈ కాయం అంటే శరీరం, శరీరం ఉంది అంటే ఎవరి మీదైనా కరుణ చూపించాలి తప్ప కోప్పడ్డం, అలాగా కేకలేసుకోవడం అలా చేయకూడదు అనమాట. విభాతి కాయ కరుణాపరాణాం పరోపకారేణ న చందనేన. ఈ శరీరానికి సెంట్లు పూసుకోవడం వల్ల శరీరం శుద్ధి అవ్వదు. పరోపకారేణ న చందనేన, చందనం వల్ల శుద్ధి కాదు. ఎవరికైనా పరోపకారం చేస్తూ ఉండాలి మనం. పరోపకారం చేయడం వల్లే ఈ శరీరం శుద్ధి అవుతుంది అని చెప్పింది. అంచేత అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీకు ముందు ఏంటంటే ఫస్ట్ బుక్ రీడింగ్ అలవాటు చేసుకోండి. లైబ్రరీ ఉంది మీకు, బుక్ రీడింగ్ అలవాటు చేసుకోండి. ఇప్పుడు చాలా మంది హ్యాబిట్స్ ఏమిటి అంటే watching TV, watching cell phone. ఆ సెల్ ఫోన్ వాచింగ్ మానేయండి, టీవీ వాచింగ్ మానేయండి, బుక్ రీడింగ్ అలవాటు చేసుకోండి ఫస్ట్.
అలా మీరందరూ కూడా చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు చేసి మన గ్రామంలో ఉన్న స్కూల్ని అభివృద్ధి ఎలా చేయాలని ఆలోచించి ఏదైనా ప్రైజులు ఇవ్వడం, ఒక విద్యార్థిని చదివించడం, అలా చేయడం వల్ల ఉపకారం ఉంటుంది. అంచేత ఎండలో కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నీళ్ళలోకి వచ్చేసేయండి ముందు. ఏం చేతంటే ఎవరికి బలం లేదు మన వాళ్ళది ఎవరి దగ్గర. అంచేత ఎండలో వాళ్ళు నీళ్ళలోకి వచ్చేసేయండి. అంచేత మరొకసారి మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న పెద్ద ఆయన ఎవరంటే మా అమ్మగారికి కూడా టీచర్ ఆయన ఎవరు, వేదుల సీతారామస్వామి గారు అని ఆయన మా అమ్మగారు కూడా ఆయన దగ్గర చదువుకున్నారు. అంచేత ఆయన చాలా పెద్ద ఆయన, వాళ్ళు రావడం మీ అందరి అదృష్టం అన్నమాట. అంచేత ఆయన కూడా ఈ స్థలదాత గారి యొక్క అల్లుడు గారు ఆయన కూడా, ఆయన రావడం చాలా అదృష్టం ఇవాళ మనందరికీ కూడాను. అంచేత మీ అందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇక్కడ 96, 97, 96, 97లో చదువుకున్నాం మా బ్యాచ్ వాళ్ళందరూ. మేము అందరూ కూడా మీ స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ 6th నుంచి 10th వరకు కూడా స్కూల్ ఫస్ట్ వచ్చిన ఏ సెక్షన్ బి సెక్షన్కి కూడా ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి మేము అప్పుడే 4-5 ఏళ్ళ నుంచి ఇస్తున్నాం. అంచేత ఎందుకంటే మీకు ప్రోత్సాహంగా ఉండాలి, మీరు బాగా చదువుకోవాలి, మీరు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలి, 10 మందిని పైకి వృద్ధిలోకి తీసుకురావాలి. అది మనకి అలా ఉండాలన్నమాట. అంచేత కానీ అల్లరి చేయడం కాదు, బుక్ రీడింగ్ మెయిన్. ఓకే, అందరికీ మరొకసారి స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
మరి సుమారు 1996-97 బ్యాచ్ విద్యార్థులైనటువంటి ప్రభు సాయి గారు వారి మిత్రులు ఆ రోజుల్లో ఇక్కడ మరి తెలుగు మాస్టర్గా మరి మన హెచ్ఎం గారు వాళ్ళ నాన్నగారు, తర్వాత పనిచేసినటువంటి రామడుగుల మాస్టర్, పొట్టి మాస్టర్ అంటూ ఉండేవాళ్ళు, తెలుగు మాస్టారు. ముఖ్యంగా నండూరి నరసింహాచార్య గారు అని చెప్పి సంస్కృతం మాస్టర్ పనిచేస్తూ ఉండేవారు. కనీసం ఆ రోజుల్లో చక్కటి నీతి శ్లోకాలు చక్కటి భావంతో సహా చెప్పగలిగే విధంగా ఇప్పుడు మన సాయి గారు చెప్పారంటే ఆ రోజు స్కూల్లో మా మాస్టారు నండూరి నరసింహాచార్య గారు సంస్కృతం మాస్టారు నేర్పించిన శ్లోకాలు పాఠ్యాంశ విషయాలే కాకుండా చక్కటి సుభాషిత రత్నావళిలో ఉన్నటువంటి నీతి శ్లోకాలు చక్కగా పిల్లల చేత కంఠస్థం చేయించి చెప్పిస్తూ ఉండేవారు. మన జీవితంలో ఎన్నో విషయాల్లో మనకి అవి ఉపయోగపడుతూ ఉంటాయి.